హలో అండి అందరికీ, welcome to myhoneycomb. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈ కాయలు నేను చాలా రోజుల తర్వాత చూస్తున్నాను. జనరల్గా మనకి ఫ్రూట్ మార్కెట్లో ఎక్కడ కూడా ఈ కాయలు కనిపించవు. ఈ కాయలు ఏంటో ఎంతమంది తెలుసు నాకు కామెంట్ చేయండి. అసలు ఈ కాయలు ఏంటో చాలామంది తెలీదు. జనరల్గా ఇవి సమ్మర్లోనే దొరుకుతాయి. చేతుల్లో అసలు ఆగట్లేదు, డొర్లిపోతున్నాయి. ఏ మర్యాదగా వెనక్కి వచ్చాయి. మంచి పండు నా మాట విని వెనక్కి వచ్చేసింది. నా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మీరు కూడా నా మాట విని సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసేసారా? Okay, thank you. చిన్నప్పుడు సమ్మర్ హాలిడేస్లో అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంటి వెనకాల ప్లేస్లో పెద్ద చెట్టు ఉండేది. ఇది చేతికి అందేవి కాదు, కింద రాలిపడిన పళ్ళే తీసుకుని తినేవాళ్ళం. ఈ మధ్యనే ఎందుకు అనిపించింది పళ్ళు తిని చాలా రోజులైందని. సడన్గా మార్కెట్లో ఒకరోజు కనిపించాయి. ఇంకెందుకు లేటు, వెంటనే కొని తెచ్చేసుకున్నాను. అక్కడ అమ్మే వాళ్ళు చెప్తున్నారు ఈ పండ్లేంటో తెలియక అసలు ఎవరు తీసుకోవట్లేదంట. కానీ ఏరుకున్నప్పుడు జాగ్రత్తగా ఏరుకోవాలి. డ్యామేజ్ అయిన పళ్ళు చాలా ఉంటాయి. వాళ్ళు కూడా చెట్టును దులిపి తెస్తారు కదా, రాలి పడిపోయిన పళ్ళు మాత్రమే ఏరి తీసుకొస్తారు. నేను కొన్న వాటిల్లో ఇన్ని పళ్ళు వేస్ట్ అయ్యాయి. గ్రీన్గా ఉన్న పళ్ళు తీసుకోకూడదు, ఎల్లో లేదా ఆరెంజ్ షేడ్ ఉన్న పండ్లు తీసుకోవచ్చు. పండ్లు కనుక ముందుగా బ్రేక్ అయి ఉంటే చూసుకుని తినాలి, వాటిలో పురుగు ఉండే ఛాన్స్ ఉంటుంది. పిల్లలకి పెట్టేటప్పుడు కూడా చూసుకుని పెట్టాలి. పురుగులు ఉండడం ఒకటే కాదు, సీడ్ చుట్టూ అలా మెత్తగా ఉంటుంది కదా, గబుక్కుని మింగేస్తారు. వాళ్ళకి చూసి పెట్టాలి. కొనేటప్పుడు మంచి వేరుకుని కొనుక్కోవాలి. పండకుండా గట్టిగా ఉన్న కాయలు కూడా ఇచ్చేస్తున్నారు, తర్వాత పండుతాయని చెప్తున్నారు. కానీ అవి పండవు, వాటిని పండించడానికి పొగపెట్టి పండిస్తారంట. నాకు తెలీదు, కొనే దగ్గర ఒకరు చెప్తున్నారు. ఆ పండ్లను అలా తింటూ ఉంటే నాకైతే చిన్నప్పటి రోజులు గుర్తొచ్చేసాయి. మనం రెగ్యులర్గా తినే పండ్లలాగా పల్ప్ ఎక్కువ ఉండదు, కానీ ఈ పండ్లకి ఒక యునీక్ టేస్ట్ అయితే ఉంటుంది. మన హైబ్రిడ్ కార్బైడ్తో పండించిన పళ్ళలా కాకుండా నేచర్ నుంచి ఫ్రెష్ టేస్ట్ అనమాట. మీలో ఎంతమంది పండ్లను చిన్నప్పుడు తిన్నారో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇవి సమ్మర్లో మాత్రమే దొరికే పళ్ళు. ఎక్కడైనా దొరికితే మాత్రం అస్సలు miss అవ్వకండి. అడవుల్లో మాత్రమే దొరికే ఇలాంటివి ఎన్నో రకాల పళ్ళు మనం అడవుల్ని కాపాడకపోవడం వల్ల అంతరించిపోతున్నాయి. అందుకే నేను కొన్ని సీడ్స్ కలెక్ట్ చేశాను మా పొలంలో వేద్దామని. పెరుగుతాయో లేదో చూద్దాము. ఇంతకీ ఇవేం పండ్లో మీకు చెప్పలేదు కదా, మా దగ్గర వీటిని తునికి పళ్ళు అంటారండి, అడవి సపోటా అని కూడా అంటారు. మీ ఏరియాలో ఏ పళ్ళని ఏమంటారో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక్క లైక్ కొట్టండి. ఇంకా మంచి వీడియోస్ మీకోసం నేను చేయడానికి ప్లీజ్ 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 మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒకసారి ఛానల్ విజిట్ చేసి మిగిలిన వీడియోస్ కూడా చూసేయండి. Thanks for watching. Bye bye.